Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే, మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ మాటను నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ప్రభువా, నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. ఈరోజు మనం వింటున్న వాక్యము ప్రతి కుటుంబానికి ఎంతో ధైర్యమును అలాగే సఖ్యతను సమాధానాన్ని తీసుకురావాలని ప్రభు ఈ వాక్యం ద్వారా మనందరితో మాట్లాడాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ శ్రద్ధగా ధ్యానించమని, శ్రద్ధగా వినమని వేడుకుంటున్నాను. ఏంటి అంటే ఫ్యామిలీ, కుటుంబం. యేసుక్రీస్తు ప్రభు వారికి ఆయనకి కుటుంబం అన్న ఎక్కువ ప్రా ప్రాధాన్యత ఇచ్చినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఆయన కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. తన తల్లిని మరి తన యొక్క చివరి దినాల వరకు సిలువలో వేలాడుతుంటూ కూడా ఆయన తల్లిని విడవకుండా తన యొక్క ప్రియ శిష్యుడైనటువంటి యోహానికి అప్పగించినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి మీ కుటుంబం పట్ల మీ బాధ్యత ఏంటి? నా కుటుంబం పట్ల నా బాధ్యత ఏంటంటే, ప్రతి పురుషుడు తన కుటుంబాన్ని సంరక్షించుకోవాలి. అలా సంరక్షించకపోతే అతడు అవిశ్వాసికన చెడ్డదాసుడట పౌలు భక్తుడు అంటున్నాడు. కాబట్టి మన కుటుంబాన్ని మనం సంరక్షించుకునే భారము బాధ్యత ప్రతి పురుషునికి ఉంది. కనుక మన యొక్క కుటుంబమే మొదటి చర్చ్. మనకి ఫస్ట్ ఫస్ట్ చర్చ్ ఏంటంటే కుటుంబం. ఆదాము అవ్వ ఒక కుటుంబం, అదొక చర్చ్. ఏదైనా వనం అనేది ఒక చర్చ్ వాళ్ళిద్దరికి మధ్య. అలాగా మనం ఉంటున్న ఇల్లు మొదటిగా భార్య భర్త, అది మొదటి కుటుంబము. అలాగా తర్వాత పిల్లలు, ఆ తర్వాత పేరెంట్స్, ఇలాగా కుటుంబం. ప్రతి ఒక్క కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఎక్కడైతే జరుగుతుందో అక్కడ సమాధానకర్త వారి మధ్య ఉంటారు. కుటుంబ ప్రార్థన లేకపోతే సాతానుడు అక్కడ నివసిస్తాడు. ఈ మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా కుటుంబ ప్రార్థన మన కుటుంబాల్లో, గృహాల్లో జరగాలి. మన ఇంట్లో ఇద్దరుగా ప్రార్థన చేసుకుంటే మూడో వ్యక్తిగా యేసై ఉండాలి. నలుగురుగా ప్రార్థన చేసుకుంటే నాలుగో వ్యక్తి ఐదో వ్యక్తిగా యేసై ఉండాలి. ముగ్గురుగా ప్రార్థన చేసుకుంటే నలుగురు నాలుగో వ్యక్తిగా యేసై ఉండాలి. అట్లా మనం ఎప్పుడైతే కలిసి ప్రార్థన చేస్తామో అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు సమాధానకర్త అక్కడ ఉంటాడు. కుటుంబంగా కలిసి ప్రార్థన చేస్తే ఏముంటుందండి? అక్కడ సమాధానం ఉంటుంది, సమాధానం ఉంటుంది. సమాధానమును సమాధానకర్త కలుగు చేస్తారు. ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి. ఎవరి గృహంలో ఏ గొడవ లేదు అనేవారు ఎవరు ఉండరు.
ఏవో చిన్న చిన్న డిస్టర్బెన్స్ జరుగుతూనే ఉంటాయి. మా ఇంట్లో ఎప్పుడు కూడా ఎటువంటి గొడవ రాదండి అని ఎవరైనా చెప్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం చెప్తున్నట్టే లెక్క. హండ్రెడ్ పర్సెంట్ వారు ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నట్టే. ఏవో చిన్న చిన్న గొడవలు తగువులు వస్తాయి. వచ్చిన డిస్టర్బెన్స్ మనం ఏం చేయాలంటే వెంటనే సాయంత్రానికల్లా ఆ డిస్టర్బెన్స్ ఏమైపోవాలి, మటుమాయం అయిపోవాలి. లేకపోతే ఆ ఇంట్లో సాతానుడు తిష్ట వేస్తాడు. అపోస్తలుడైన పౌలు అంటాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో, కోపపడుడు గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు, అపవాదికి చోటు ఇవ్వకూడదని. సూర్యుడు ఎలాగైతే తూర్పు నుంచి ఆ పడమరానికి ఎలాగైతే ఉదయించి అస్తమిస్తాడో అలాగా మనకు వచ్చిన కోపము సూర్యుడు అస్తమించి ఎలాగైతే దిగిపోతున్నాడో అలా సాయంత్రానికల్లా మన యొక్క కోపము పోవాలి. లేకపోతే సాతానుడు ఆ కుటుంబంలో తిష్ట వేసి కుటుంబాన్ని షేక్ చేస్తాడు. అలాగే చాలా కుటుంబాలు మరి ఆ చిన్న చిన్న తగువులకి, చిన్న చిన్న మాట ఆ పడక మనస్పర్ధాలతో చిన్న విషయాలకి మరి వారు సరైన అండర్స్టాండింగ్కి రాకపోవటం వల్ల ఏమైందంటే కుటుంబాలు విడిపోయిన కుటుంబాలు చాలా ఉన్నాయి. నేను చాలా చూస్తాను. వెంటనే సమాధానం పడిపోవాలి. ఆ సమాధాన పరిచేది ఎక్కడ అంటే కుటుంబ ప్రార్థనలోనే. గొడవలు ఉంటాయి. అమ్మ రా వచ్చి ప్రార్థన చేసుకుందాం, ఏమండి వచ్చి ప్రార్థన చేసుకుందాం అని మాట్లాడు. మా కుటుంబంలో ఉంటాయి. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఏ గొడవ లేకుండా ఏమీ ఉండదు. కాబట్టి మనం కుటుంబ ప్రార్థన చేసుకుంటే సమాధానాన్ని కలుగు చేస్తున్నటువంటి సాతాను గాడు పారిపోతాడు. కొందరు చూస్తుంటామండి అప్పుడప్పుడు, భర్త భార్యకు, భార్య భర్తకు, పిల్లల తల్లిదండ్రులకు, తల్లిదండ్రుల పిల్లలకు సరైన అండర్స్టాండింగ్ ఉండదు, మాటల కలవు, వన్నెస్ ఉండదు, ఎక్కడ ప్రేమ ఉండదు. ఆయన దారి అయింది, ఈవిడ దారి ఈవిడిది, అబ్బాయి దారి అబ్బాయిది, పాప దారి పాపది, ఇలా రకరకాలుగా విడిపోతూ ఉంటారు. ఎవరికి ఎవరు చెప్పుకోరు. డాడీ నేను బయటికి వెళ్ళి వస్తానని చెప్పుకోరు, ఏమండి నేను బయటికి వెళ్తానని చెప్పదు, నేను బయటికి వెళ్తున్నానని చెప్పడు. ఇలా రకరకాలుగా ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ సాతానుడు తిష్టవేసి ఉంటాడనమాట. భర్త మాట భార్య అంగీకరించదు, భార్య మాట భర్త అంగీకరించడు. ఇంకా కుటుంబంలో ఇంకా సమాధానం ఏముంటుంది? హండ్రెడ్ పర్సెంట్ సాతానుడు ఆ గృహాన్ని ఏలుతున్నాడు. కనుక ఈ మాట వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ ప్రకారంగా భర్త మాటను భార్య అంగీకరించాలి, లోబడాలి. అలాగే భార్యను భర్త ప్రేమించాలి, గౌరవించాలి, ఆమెకు కావాల్సినటువంటి ప్రతి అవసరతను తీర్చాలి. అది కుటుంబము. అక్కడ ఏముంటుందంటే సమాధానం ఉంటుంది. మరి మీ గృహంలో ఎలా ఉన్నదో ఒకసారి మీకు మీరుగా ఆలోచన చేయండి. నీ భర్తకు నువ్వు లోబడి ఉంటున్నావా?
నీ భార్యను నువ్వు ప్రేమిస్తున్నావా? నీ భర్త మాట వింటున్నావా? లేదా నీ భార్యకు నువ్వు చెప్పవలసిన మాటలు చెప్తున్నావా లేదా? లేదంటే ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతున్నారా? అలా వెళ్తే అది కుటుంబం కాదు, ప్రేమ లేదు అక్కడ, సాతాను యొక్క క్రియలు జరుగుతున్నాయని సత్యాన్ని మర్చిపోవద్దు. భార్య భర్తలు ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడి ఒకరి యొక్క భావాలు ఒకరు చెప్పుకోవటం వల్ల ఏమవుతుందంటే కాస్త మన మనసుకు నెమ్మది వస్తుంది. భార్య భార్య భర్తకు ఫ్రెండ్గా, భర్త భార్యకు ఫ్రెండ్గా, అలా చక్కగా వారి యొక్క వైవాహిక జీవితాన్ని మంచిగా కట్టుకుంటే సాతానుడు ఆ గృహంలో ఉండడండి. నీ భార్య కోసం నువ్వు చెప్పాలి. సామెతల గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూస్తే ఆ భర్త అంటున్నాడు తన భార్య కొరకు, చాలా మంది కుమార్తెలు ప్రతివ్రత ధర్మం అనుసరించి ఉన్నారు కానీ వారందరినీ మించిన దానవమ్మ నువ్వు అని ఆ భర్త ఆ భార్యను చెప్తున్నాడట. అలాగా నీ భార్య కోసం నువ్వు చెప్పాలి. నా సహోదరు సహోదరుడా, నీ భార్య యొక్క గొప్పతనాన్ని నువ్వు చెప్పేవాడిగా ఉండాలి. అలాగే నీ భర్త కోసము నువ్వు చెప్పాలి నా సహోదరి. ఎందుకంటే నీ భర్త ఎప్పుడూ కూడా నీకు ఎలా ఉండాలంటే ఒక బాసుగా ఉండాలి. అబ్రహాము భార్య అయినటువంటి సారమ్మ భర్త అయినటువంటి అబ్రహాముని నా యజమానుడు అని పిలిచేదట. యజమానుడు. నువ్వు ఎంత సంపాదించవచ్చు, ఒకవేళ నీ భర్తతో ఈక్వల్గా నువ్వు సంపాదించవచ్చు, లేదా నీ భర్త కన్నా ఎక్కువ సంపాదించవచ్చు. అయినప్పటికీ కూడా బైబిల్ ప్రకారంగా, బైబిల్ క్రమం ప్రకారంగా నీ భర్తకు నువ్వు లోబడి ఉండాలి. నీ నీ భర్త ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళేదానిగా ఉండాలి. నేను రాను అనకూడదు. నీ భర్తకు నువ్వు సపోర్ట్ చేయాలి ప్రతి విషయంలో కూడా. అక్కడ సమాధానము ఖచ్చితంగా ఉంటుంది. ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ యొక్క వైవాహిక జీవితం ఎలా ఉంది? చాలా కాలమై వివాహాలు జరుగుండొచ్చు, కానీ ఇప్పటికి కూడా ఎవరి పని వాళ్ళు చేసుకొని ఎవరి యొక్క అండర్స్టాండింగ్ వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళుగా ఉన్నారు. అలా ఉండకూడదు. ఎప్పుడు కూడా భార్య భర్త కలిసి ఏది చేసినా ఇద్దరు కలిసికట్టుగా చేయాలి. ఆ ఇంట్లో ఆ ఇంటిని క్రీస్తు కేంద్రీకరణ గృహంగా మార్చుకోవాలి. లేదా ఎవరి పని వారు చేసుకుంటే ఏమవుతుంది? చాలామంది రెండేసి రూములు ఉంటాయి, రెండు రూములు, భర్తకో రూము భార్యకో రూము. అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే వారి మధ్యన అండర్స్టాండింగ్ ఉండదు, ప్రేమ ఉండదు, ఏమి ఉండదు. ఈ రోజు నుంచి మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ ఇద్దరు రూములు రెండుగా ఉండకూడదు. మీ ఇద్దరు రూము ఒకటిగా ఉండాలి. ఒకే మాట మీద ఉండాలి, ఒకే ఆలోచన కలిగి ఉండాలి. చక్కగా ఇద్దరు కలిసికట్టుగా మీరు మీ పనులు మీరు సక్రమంగా చేసుకుంటే సమాధానకర్త మీ గృహంలో ఉంటాడు. మరి ఎలా ఉంది మీ గృహము ఈరోజు?
ఒకసారి అలా విడివిడిగా ఉంటున్నారేమో, ఈరోజే రీయూనియన్ అవ్వండి, ఈరోజే కలిసికట్టుగా ఉండండి. మీ రూములు ఇద్దరు రూములను కలిసి ఒక రూముగా చేసుకోండి. ఖచ్చితంగా ప్రేమ పుష్కలంగా మీ మధ్య పండుతుంది. ఏ సాతానుడు మీ మధ్య ఉండడానికి వీలు లేని విధంగా వాడు పారిపోతాడు. ఈ మాటలు మనందరి జీవితంలో నెరవేర్చి కుటుంబంలో సమాధానంగా ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించి సాతానికి ఎక్కడ కూడా చోటు లేకుండా ప్రభు మనందరినీ గొప్ప మేలుతో తృప్తిపరచునుగాక. ఆమేన్. God bless you.